హైదరాబాద్ ఆ రోజు విత్ హార్డ్ వర్క్ నేను ఒక ఎకో సిస్టమ్ క్రియేట్ చేశాను. అది ఔటర్ రింగ్ రోడ్డు కావచ్చు, సైబరాబాద్ సిటీ కావచ్చు, హైటెక్ సిటీ, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, ఇవన్నీ. దానివల్ల నాలెడ్జ్ ఎకానమీకి హైదరాబాద్ ఒక సెంటర్గా తయారైంది. ఆ ఎకో సిస్టమ్ కంటిన్యూ అవుతుంది ఇప్పుడు కూడా. ఇప్పుడు దానికంటే బెటర్గా ఇక్కడ చేయాలని చెప్పి ఒక ఆలోచనకు వచ్చాం. Hardware manufacturing lot of future ఉంది. దానికోసం మీరు తిరుపతి మీరు చూసి తిరుపతి, చెన్నై, నెల్లూరు ఒక షెంజన్ మారిగా, ఇంకొక షెంజన్ మారిగా తయారయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే శ్రీ సిటీ, తిరుపతి బ్రహ్మాండంగా వస్తున్నాయి. ఆటోమొబైల్ మీరు చూస్తే పెద్ద ఎత్తున కియా మోటార్స్ కానీ, హీరో మోటార్స్ కానీ, అశోక్ లేలాండ్ కానీ, రిపబ్లిక్ ఫోర్జ్ కానీ, ఏ అపోలో టైర్స్ కానీ ఇవన్నీ వచ్చాయి. అదే మాదిరిగా అగ్రో ప్రాసెసింగ్కి వెళ్తున్నాం, ఏరోస్పేస్ వెళ్తున్నాం. ఇప్పుడు కూడా IT ఉంటుంది. IT కంటే భవిష్యత్తులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లేకుంటే ఐఓటీ, దీనికి విపరీతమైనటువంటి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ఉంటాయి. దానిపైన కూడా కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. ఇక్కడ ఇప్పటికే ఒక సిస్టమ్ ఒకటి ఎస్టాబ్లిష్ అయింది. భవిష్యత్తులో ప్రపంచమంతా మన దగ్గరకు వచ్చి పనిచేసే విధానానికి, మనం ప్రపంచం అంతా పోయేదానికి నేను శ్రీకారం చుడుతున్నాను.